ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి Telangana D S C exam schedule release అయింది. త్వరలో హాల్ టికెట్స్ కూడా రిలీజ్ కాబోతున్నాయి. అయితే ఎగ్జామ్ సెంటర్లో మనకి పదకొండు డిస్టిక్లోనే ఇచ్చారు. ఆ డిస్టిక్ల వివరాలు మరి ఎలా ఆ ఎగ్జామ్ సెంటర్ను మీరు ఫైండ్ అవుట్ చేస్తారు, హాల్ టికెట్లు కూడా మెన్షన్ చేస్తారు. మరి ఏ తేదీ నుంచి హాల్ టికెట్ రిలీజ్ కాబోతున్నాయి, మరి పరీక్షలు ఏ తేదీ నుంచి జరుగుతున్నాయి, మరి ఎయిటీన్ నుంచి ఈ నెల ఎయిటీన్త్ నుంచి ఆగస్ట్ ఫిఫ్త్ వరకు ఎగ్జామ్ జరుగుతున్నాయి. మరి స్కూల్ అసిస్టెంట్ ఎప్పుడు, ఎస్జిటి ఎప్పుడు, కాస్త దయచేసి అందరూ చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వీడియో సెపరేట్గా మీకోసం చేయడం జరుగుతుంది. ఓకేనా? So let start our topic. So friends, ఈ వీడియోలో మీకు ఎక్కువగా నేను చెప్పదలుచుకోలేను. మొత్తానికి స్కూల్ లాంగ్వేజ్ పండిట్స్ నుంచి తెలుగు, హిందీ, ఉర్దూ ఈ సబ్జెక్టులతో ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఎస్జిటీలు కూడా ఉంటారు అక్కడ. మొత్తానికి అన్ని విధాలుగా మనకు ఈ నెల ఎయిటీన్ నుంచి మొత్తానికి ఆగస్ట్ ఫిఫ్త్ వరకు అన్ని సబ్జెక్టుల వారీగా ఎగ్జామ్ జరుగుతున్నాయి. అయితే మధ్యలో సెవెన్, ఎయిట్ ఈ తేదీల్లో గ్రూప్ టూ ఎగ్జామ్ జరగాలి. ఈ group two exam post పోన్ చేస్తుందా ప్రభుత్వం, వాయిదా వేస్తుందా లేదా యథావిధిగా కొనసాగుతుందా అంటే ఆల్రెడీ డిఎస్సి రాయాలా, గ్రూప్ టూ రాయాలా, అభ్యర్థులు గ్రూప్ టూ సెంటర్స్ చాలా దూరంలో పడతాయి కాబట్టి కాస్త ఇబ్బంది పడేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మొత్తానికి మొత్తంలో డిఎస్సి షెడ్యూల్ వన్స్ దయచేసి సెంటర్ వివరాలు కావచ్చు అండ్ డిఎస్సి పరీక్ష ఏ తేదీన మీ సబ్జెక్ట్ ఏ రోజు ఉంది ఆ డీటెయిల్స్ అన్ని వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాము. వన్స్ మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సదా మీ సేవలో ఈ SPN education channel Srinivas sir ఉంటారు కాబట్టి డిఎస్సికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా, డౌట్స్ వచ్చినా తెలియజేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.